Hello friends, welcome to my channel PariVlogs. ఇక్కడ వచ్చేసి మనం కల్కి మూవీ యొక్క అప్డేట్స్ గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కల్కి మూవీ అయితే ఈరోజు అయితే ఒక అద్భుతమైన పోస్టర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాంతో పాటు రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇది ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పండగ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా బెల్ బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తుంటాయి. అయితే అసలు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు అయితే మూవీ టీం కల్కి మూవీ టీము ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ పోస్టర్లో మాత్రము మనకు ప్రభాస్, అదేవిధంగా దీపికా పదుకోను, అశ్వత్థామ అయినటువంటి అమితాబ్ బచ్చన్ గారు అయితే క్లియర్గా ఉన్నట్టయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే అదేవిధంగా బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఏంటంటే ఈ సంవత్సరంలో అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అవుతుందా కాదా అన్న కల్కి మూవీకి అయితే ఖచ్చితంగా జూన్ ట్వంటీ సెవెంత్ రోజు అయితే రిలీజ్ అవుతుందని అప్డేట్ ఇవ్వడం అనే అప్డేట్ ఇవ్వడం అనేది ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఒక పండుగ వాతావరణాన్ని అయితే నెలకొంది ఫ్రెండ్స్. అయితే అసలు విషయానికి వచ్చినట్లయితే ఆ పోస్టర్ గురించి ఇప్పుడైతే తెలుసుకుందాము. ఆ పోస్టర్లో వచ్చేసి ముగ్గురు దీపికా పదుకొను కలి
కల్కి అయినటువంటి ప్ర ప్రభాస్, అదేవిధంగా అశ్వత్థామ అయినటువంటి అమితాబ్ బచ్చన్ అయితే చూపించడం అయితే జరిగింది ఆ పోస్టర్లో. ఆ పోస్టర్లో చూసుకున్నట్లయితే జి దీపికా పదుకొను చాలా సన్నగా కనిపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి దగ్గరగా గమనించండి, క్లియర్గా గమనించండి. అయితే దీపికా పదుకొను ఈ మూవీలో వచ్చేసి మనకు ఒక బానిసలాగా, అదేవిధంగా ఒక సూపర్ ఉమెన్ లాగా కనిపించాలి కాబట్టి తన శరీరాన్ని అయితే తన బాడీని అయితే ఆ విధంగా మలుచుకుంది సూపర్ ఉమెన్ లాగా. అదేవిధంగా మన ప్రభాస్ ఫస్ట్ అశ్వత్థామ గురించి మాట్లాడుకుందాము. అశ్వత్థామ గురించి మాట్లాడుకున్నట్లయితే అశ్వత్థామకి మనం చూ చూపించినటువంటి పోస్టరు పోస్టర్లో మాత్రము మనకు మనీ అయితే నుదుటిన మాత్రం అశ్వత్థామ మనీ అయితే నుదుట నుదుటిన ఉన్నది ఫోర్ హెడ్ మీద. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎలాంటి గాయాలు లేకుండా కనిపించినట్లయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దాన్ని బట్టి మన అంతిమ యుద్ధంలో దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు అనే మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రభాస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రభాస్ను చూస్తూ చూస్తూ తనివి తీరుతలేదు, ఆ విధంగా ఉంది. ప్రభాస్ వేసుకున్న సూట్ కానీ, అతని యొక్క అతని యొక్క లుక్ కానీ, అదేవిధంగా అతని యొక్క హెయిర్స్ కానీ, బియర్డ్ కానీ చాలా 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 అందంగా ఉంది. ఈసారి ఖచ్చితంగా ప్రపంచ లెవెల్లో తన యొక్క పేరునైతే విజయ కేతనాలు ఎగరవేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారో జై ప్రభాస్ అని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా జూన్ ట్వంటీ సెవెంత్ అంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ప్రపంచం మొత్తం, మనం ఒకరేమే కాదు ప్రపంచం మొత్తం ప్రభాస్ ఫ్యాన్ ఫ్యాన్స్ అయితే ఎవరు ఉన్నారో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి కట్అవుట్ మన ప్రభాస్ది. అదేవిధంగా మీరు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో మీరు ఎంత అవైటెడ్గా వెయిట్ చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. పోతూ పోతూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you.